అందరికీ నమస్తే. Actually, I'm not able to talk properly because my voice is not that much good. Medaram effect అంతా.
చాలా చక్కగా వినిపిస్తుంది, నిజం, ట్రస్ట్ మీ, చాలా బాగుంది.
లేదు, ఆ మేడారం డస్ట్ అంతా నాతోటే ఉంది. సో అక్షర గారు నాకు విరాట పర్వం సినిమా టైంలో బాగా పరిచయం అయ్యారు. Thank you Venu sir, because of you అక్షర గారు నాకు పరిచయం అయ్యారు. విరాట పర్వంలో నేను డబ్బింగ్ చెప్పడానికి వచ్చాను. సాయి పల్లవి గారి మదర్ ఈశ్వరీరావు గారి వాయిస్ నాది. సో ఆ వాయిస్ చెప్పడానికి వచ్చినప్పుడు అక్షర గారు కలిశారు, అక్కడ పరిచయం. ఆ తర్వాత ఈ సినిమా అప్పుడు అడిగారు, అక్క మీరు చెయ్యండి అని. నేను ఎంప్లాయీ కాబట్టి V6లో ఒక 2-3 డేస్ అయితే చేస్తా, ఎక్కువ అయితే కష్టం అని చెప్పాను. సో నన్ను అట్లా thank you so much, నన్ను నా ఏజ్ గ్రూప్లో చూపించారు అక్షర గారు first of all. So because నేను చంద్రవ్వ అంటే చాలామంది ముసలోళ్ళందరికీ డ్రీమ్ గర్ల్ నేను బేసిక్గా. సో నన్ను అలాగే కాకుండా నన్ను నాలాగా చూపించారు, నా ఏజ్ గ్రూప్లో చూపించారు. And thank you one and all, Venu sir, Priyadarshi bro, Arun super music, తమ్ముడు చైతన్య. రేపు మనం ఇంటర్వ్యూ చేద్దాం, ఈరోజు భూమి లేదని ఆగాము, రేపు చేద్దాం. So one and all, thank you so much.
Thank you so much. ఇలా సినిమాల ద్వారా సుజాత అంటే ఏంటో కూడా ఆ పేరు కూడా బాగా వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. Thank you, thank you so much Padmavathi గారు అండ్ సుజాత గారు.